దీపావళి వచ్చిందంటే చాలు ప్రతి ఒక్కరు కూడా తమ చిన్నారి జ్ఞాపకాలను అనేది గుర్తు తెచ్చుకోవడం అనేది జరుగుతుంది. తమ చిన్నతనంలో అక్క, చెల్లి, తమ్ముడు వీరందరితో గడిపిన ఆ మధుర క్షణాలను గుర్తు తెచ్చుకుంటారు. సో ఫ్రెండ్స్, ఈ రోజు నేను ఈ యొక్క టాపిక్ గురించి మాట్లాడబోతున్నాను. Hi everyone, this Mahesh here, welcome to channel education Guruji. చలియే షురూ కర్తే హై. దోస్తో, దీపావళి రోజున ప్రతి ఒక్క చిన్నారి ముఖంలో వెలిగిపోతుంది. ఎందుకంటే తాము టపాసులు పేల్చొచ్చు, అందమైన తారాజువ్వలను చూడొచ్చు, అంతరిక్షంలో చూడొచ్చు, మనం కూడా కాల్చవచ్చు అని చాలా సరదాగా ఉంటారు. కానీ ఇదే సమయంలో చాలా చిన్న చిన్న పొరపాట్లు మన యొక్క లైఫ్ని వాళ్ళ వారి యొక్క లైఫ్ని కూడా నాశనం చేస్తాయి. సో ఫ్రెండ్స్, దయచేసి ఈ యొక్క వీడియోని వీలైనంత త్వరగా మీ యొక్క ఫ్రెండ్స్ అందరికీ ఫేస్బుక్ ద్వారా, వాట్సాప్ ద్వారా షేర్ చేయండి. ఎందుకంటే ఇప్పుడు సమయం చూస్తుంటే సిక్స్ థర్టీ అవుతుంది. సో దయచేసి మీరు తప్పకుండా షేర్ చేయడం ద్వారా కొన్ని జాగ్రత్తలను నేను చెప్తాను, తప్పకుండా వీటిని పాటించండి. మీ యొక్క చిన్నారి పిల్లల భవిష్యత్తు మీ చేతిలోనే ఉంది. సో ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఫ్రెండ్స్, నేను చెప్పే ఫస్ట్ సజెషన్ ఏంటంటే తప్పకుండా మీ యొక్క పాదాలకి షూస్ కానీ చెప్పులు కానీ ధరించాలి. ఎందుకంటే క్రాకర్స్ కాల్చేటప్పుడు ఏంటంటే అవి వెంటనే ఆరిపోవు. ఆరిపోకపోవడం వల్ల మీ యొక్క కాద పాదాలు మీరు అక్కడ కనుక లగ్గి వేసినట్లయితే తప్పకుండా అవి మీ కాళ్ళకి తాకి చాలా ప్రమాదం అయ్యే అవకాశం ఉంది. సో దయచేసి తప్పకుండా మీరు చెప్పులు అయితే ధరించాల్సి ఉంటుంది. ఇంకోటి ఏంటంటే దుస్తులు దుస్తులు మీరు కాటన్ దుస్తులు వేసుకోవడం మంచిది. లేదంటే బిగుతుగా ఉన్న దుస్తులైనా పర్వాలేదు, వదులుగా ఉన్న దుస్తులు వేసుకున్నట్లయితే అవి మీకు చాలా డేంజర్ అయ్యే అవకాశం ఉంది. అదేవిధంగా మీరు పిల్లలకి చేతులతో కాల్చే అవకాశం ఇవ్వకండి. చిన్న చిన్న కాకర పువ్వుతులు అలాంటివి అయితే పర్వాలేదు, కానీ మిగతా పెద్ద పెద్ద బాంబుల్ని చేతులతో కాల్చే అవకాశం ఉందని చెప్పి చేతులతో కాల్చొద్దు. వీలైనంత వరకు కర్ర పెట్టో ఏదో చేయండి. లేదంటే ఈ యొక్క సీఎం టపాకాయలు అంటారు కదా, అటువంటి వాటిని కూడా కొంచెం మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే అవి పేలడమే కాకుండా అవి మన దగ్గర కూడా వచ్చేస్తుంటాయి. సో అవి చిన్నపిల్లల విషయంలో వాళ్ళు భయపడతారు, ఎందుకంటే అవి పేలుతూ ఉండడం వల్ల అవి చాలా ప్రమాదం కూడా. మీ పిల్లలకు కనుక బాంబ్స్ కనుక ఇచ్చినట్లయితే తప్పకుండా మీ యొక్క పర్యవేక్షణ అనేది తప్పకుండా ఉండాలి. దయచేసి మీరు ఈ ఈ రోజు ప్రత్యేకంగా మీరు శ్రద్ధ తీసుకోవాల్సింది ఏంటంటే మీ పిల్లలు ఏం చేస్తున్నారో తప్పకుండా గమనించండి. వారు పెద్ద పెద్ద ఐటమ్స్ని కాల్చినట్లయితే చాలా డేంజర్ అనమాట. ఎందుకంటే వారు హ్యాండ్స్ని కనుక యూజ్ చేసినట్లయితే అనుకోని ప్రమాదాలు జరిగినట్లయితే వారు హ్యాండ్స్ని కోల్పోయే ప్రమాదం ఉంది. వారికి తెలియదు, ప్రతిదాన్ని అందంగా ఉన్న ప్రతిదాన్ని కూడా వారు అదే తదేకంగా చూడడం అనేది జరుగుతుంది. సో దయచేసి తల్లిదండ్రులు తప్పకుండా తమ యొక్క పిల్లల పట్ల పర్యవేక్షణ అనేది ఉండాలి, లేదంటే చాలా ప్రమాదం అనేది జరుగుతుంది. అండ్ ఇంకోటి చూసుకున్నట్లయితే తప్పకుండా వాటర్ అనేది రెడీ చేసి ఉంచండి. ఎందుకంటే కాకర పువ్వుతులు అలాంటివి ఇనుముతో చేస్తారు కదా, ఇలాంటి వాటికి ఏంటంటే కాల్చేసిన వెంటనే పడేయడం జరుగుతుంది అయిపోయిన తర్వాత. సో అలా అలా చేయొద్దని చెప్పండి మీ పిల్లలకి, ఎందుకంటే అవి కాల్చేసిన తర్వాత వాటిలో ఇంకా వేడి అనేది తగ్గదు. సో మీరు ఏం చేస్తారంటే వాటిని ఇలా కాల్చిన తర్వాత ఇలా వాటర్లో పడిసేయాలని అవి చెప్పడం ద్వారా చాలా ప్రమాదాల నుంచి తప్పించుకునే అవకాశం ఉంది. సో మీరు కనుక క్రాకర్స్ని కనుక ఎక్కువగా కాల్చినట్లయితే తప్పకుండా ఒక వాటర్ బకెట్ని ఏదో పక్కన పెట్టుకోండి. ఎందుకంటే మనకి ఇనుముతో వచ్చే చాలా ఐటమ్స్ అనేవి ఉంటున్నాయి. సో వాటిని కాల్చిన వెంటనే అందులో పడేయడం ద్వారా వాటికి వేడి అనేది తగ్గిపోతుంది. సో వాటి వల్ల పెద్ద ప్రమాదం ఉండదు. చిన్నపిల్లలు ఏం చేస్తారంటే కాల్చేసి వెంటనే పడిచేస్తారు బయటన. సో వాటి మీద మనకు లెగ్ కనుక వేసినట్లయినా లేకపోతే పడిపోయినా వాటి మీద మనకి చాలా డేంజర్ అనేది కలగడం జరుగుతుంది. సో దయచేసి ఆ యొక్క జాగ్రత్త అయితే తీసుకోండి. అదేవిధంగా మీరు కాల్చే ప్రదేశాన్ని కూడా చాలా జాగ్రత్తగా గమనించండి. ఎందుకంటే ఇంటి దగ్గర ఇంటి ఆవరణలోనే మనం పెద్ద పెద్ద బాంబులు కనుక వేసినట్లయితే కొన్ని అయితే ఇంటి లోపల కూడా వచ్చేసే అవకాశం ఉంటుంది. సో అప్పుడు చాలా ప్రాబ్లం అయితే అవుతుంది. సో గ్యాస్ కానీ ఏమైనా అయినా సరే, లేదంటే ఎలక్ట్రిసిటీ పైన తగిలినా సరే చాలా డేంజరస్ అయ్యే అవకాశం ఉంటుంది. వీలైనంత వరకు ఆ ప్రదేశంలో మీరు లైట్స్ అనేది కొంచెం ఆఫ్ చేసుకుంటే బెటర్. సో ఈ మరీ ఎక్కువగా టీవీస్ అవన్నీ వేసుకోవడం అంత అంత మంచిది కాదు అని నా ఉద్దేశం. సో దయచేసి వీటిని మీరు ప్రదేశం చూసుకోండి. ఎందుకంటే మరి కొంచెం దూరంగా ఉన్న ప్రదేశం అయితే పర్వాలేదు, ఇంటి ఆవరణలో ఉంది కదా అని చెప్పి పెద్ద పెద్ద బాంబులు కనుక వేసినట్లయితే ఇంట్లో వస్తువులకి చాలా ప్రమాదం అయ్యే అవకాశం ఉంటుంది, గమనించండి. అంతేకాకుండా మనం మన చెవుల ద్వారా కేవలం మనం సిక్స్టీ డెసిబుల్స్ వరకే సౌండ్ అనేది వినగలం జరుగుతుంది. సో ఈ యొక్క క్రాకర్స్ అనేవి చాలా ఎక్కువగా డెసిబుల్స్ అనేది సౌండ్ పొల్యూషన్ అనేది చేస్తుంటుంది. చాలా విపరీతమైన ధ్వని శబ్దం అనేది రావడం జరుగుతుంది. మీ ఇంటి చుట్టుపక్కల హార్ట్ పేషెంట్స్ ఉండొచ్చు, లేదంటే మీకు ఏమైనా సరే ప్రాబ్లమ్స్ ఉండొచ్చు. సో దయచేసి విపరీతమైన సౌండ్స్ వచ్చే వాటిని మాత్రం దయచేసి కొనొద్దు. ఇటువంటి వాటిని పేల్చడం ద్వారా మీకు మీకు కానీ మీ హెల్త్ కానీ చాలా డిస్టర్బెన్స్ అనేది అవుతుంది. సో దయచేసి వీటిని గమనించండి. చాలా మంది ఏం చేస్తుంటారంటే పెద్దలైనా సరే చిన్న పిల్లవాళ్ళైనా సరే వీళ్ళు వెలిగించిన తర్వాత అవి పేలలేదని చెప్పి దగ్గరికి వెళ్ళి ఊదడం కానీ అలాంటివి చేస్తూ ఉంటారు. సో దయచేసి ప్లీజ్ అలాంటివి చేయొద్దు, ఎందుకంటే అవి చాలా డేంజరస్ అండి. అవి చాలా మంది నేను చూసాను, కళ్ళారా చూసాను, చాలా మందికి ఒకేసారి అలా పేలి హ్యాండ్స్ని కోల్పోయారు. చాలా మంది ఎడ్యుకేషన్ లైఫ్ను వారు చాలా, ఇప్పుడంటే చిన్నపిల్లలకు వారు తెలియదు, కానీ పెద్ద అయిన తర్వాత వారు ఎదుర్కొనే ప్రాబ్లమ్స్ అంతా ఇంత కాదు. దయచేసి ప్లీజ్ మీరు చాలా కొంచెం జాగ్రత్తగా ఉండండి. మీ తమ్ముళ్ళు కావచ్చు, మీ చెల్లెలు కావచ్చు, దయచేసి ఒకసారి చూసుకోండి. క్రాకర్స్ కానివ్వండి, తారజువ్వలను కానివ్వండి, మీరు వారి ముందే మీరు సాహసాలు కనుక ప్రదర్శించినట్లయితే వారు కూడా అదే అదే చేయాలనుకుంటారు. దయచేసి ప్లీజ్ అటువంటి వాటిని మీరు ఎంకరేజ్ చేయొద్దు, వారిని కొంచెం దూరంగా ఉంచండి. వారు ఆనందపడతారు, గ్యారంటీ నేను ఒప్పుకుంటాను. బట్ ఏంటంటే మీరు కొంచెం వారిని మాత్రం అలాంటివి చేయొద్దు, అటువంటి సాహసాలకు మాత్రం వెళ్ళొద్దు అని చెప్పండి. ఎందుకంటే మీకు అనుభవం ఉంటుంది, వారికి ఉండకపోవచ్చు. సో దయచేసి ప్లీజ్ అలాంటి వాటిని అయితే ఎంకరేజ్ చేయొద్దు. వీలైనంత వరకు మీ యొక్క ఫ్రెండ్స్ అందరికీ చాలా సపోర్ట్ చేయ. చాలా ప్రాంతాల్లో ఇప్పుడు ఏం జరుగుతుందంటే వర్షం అనేది పడడం జరుగుతుంది. సో దయచేసి మీరు కొంచెం జాగ్రత్తగా వహించండి, ఎందుకంటే విద్యుత్ స్తంభాలు అనేవి ఆల్రెడీ పడిపోతున్నాయి చాలా వరకు. సో అవి కనుక కరెంటు కనుక ఫ్లో అయినట్లయితే ఆ ప్రాంతాల్లో దయచేసి చాలా పెద్ద ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది. మీ యొక్క పిల్లల్ని చాలా జాగ్రత్తగా చూసుకోండి ఈ సమయంలో, ఎందుకంటే చాలా ప్రమాదం. సో దయచేసి మీ యొక్క జాగ్రత్తను గమనించండి. పిల్లలకి పెద్ద పెద్ద క్రాకర్స్ ఇచ్చి వారి లైఫ్తో ఆడుకోవద్దు. సో ప్లీజ్ సపోర్ట్ చేయండి గైస్. ఈ యొక్క వీడియోని ప్రతి ఒక్కరు షేర్ చేస్తానని ఆశిస్తున్నాను. మీ అందరికీ కూడా happy Diwali Deepavali. So thank you guys, have a nice day.